హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏడుగురు భోగమల్లు ఏడు కుండలల్ల నీళ్లు పట్టుకొని రవంగ పిలగాడు మణికంఠ మహారాజు చూసిండు. ఏడుగురు భోగవల్లు వస్తున్నారు, వాళ్ళ కడ్డం పోయి గిన్నె నీళ్లు నా చెల్లకు పోయి వంటనా అని మణికంఠ మహారాజు పోయేటి ఆడవాళ్లకు అడ్డం తిరుగుతున్నాడు. ఓ తల్లులారో,
రామా
నా ఏమిటమ్మా కలాలా కలాలా, నా ఏమిటమ్మా కలాలా కలాలా, ఎండల వేడికి నా చెల్ల వరం జ్యోతిని దూపలకెడుతున్నది అక్కలాలో. మీరు ఏడు కుండల్ల నీళ్లు పట్టుకొని పోతున్నారు కాబట్టి మీరు కొనియడాన్ని నీళ్లు కాదు అక్కలాలా,
నీళ్ళు కాదు అక్కలారా,
అయ్యో నీళ్ళన్న వయ్యలేరా అక్కలాలా.
ఇయ్యా నీళ్ళల్ల వయ్యలేరా అక్కలారా.
ఓ పిల్లగా, నీకు మేము అక్కల లెక్క కనబడుతున్నావా?
ఓయ్
పిలిస్తే ఓ మరిదా, ఓ వదినాని వీలు, ఓ మరదనాని వీలు, ఆ అక్క అంటావు.
అక్క శివ శివ, ఎంత మాట పలుకుతున్నారు అక్క. నా చెల్ల వరం జ్యోతి నీళ్ల కొరకు బాధపడుతున్నది.
ఆ
మీరు ఏడుగురు ఏడు కుండల నీళ్లు కొంచబోతున్నారు.
ఆ
కొడియేడు నీళ్లు పోతే నా చెల్ల ప్రాణం నిలుస్తుంది.
అయితే కొంచెం నీళ్లు పోసినట్లయితే మా చెల్ల ప్రాణం నిలుస్తుంది అంటారు.
ఆ
ఒకవేళ మీకు నీళ్లు పోసినట్టు ఏదుంటే మా కుండలు ఎంత అయినట్టు ఏదుంటే మా కొంగులు తడతాయి, మా సింగులు తడతాయి, మా లంగలు తడతాయి.
ఆ ఆ ఆ
నీళ్లు లేవు, ఏమి లేవు, ఎల్లవయ్యా ఎల్లు.
ఆగో ఏడుగురు భోగం నీళ్లు కుండలు వెళ్తాయితే మా లంగలు మా సింగులు తడతాయి మా సీరలు తడతాయి అని ఎప్పుడు పోతున్నారు. ఉత్త పుణ్యానికే వచ్చినాయా నీళ్లు లేవు ఏమి లేవు అని ఏడుగురు భోగం పోంగా దండివాడు బాలుడైతేనా, చేను దండివాడు బాలుడైతేనా, మణికంఠ రాజురా గడగడగా తానురా తాను పెట్టినాడా ఎర్రాని గుడ్లాగురా ఎత్తినాడు కోపమ్మరా గడగడగా తానురా తాను పెట్టినాడు. ఏడు చిల్లరాలు చిల్లరాలు ఏలినాడా చిల్లరాలు ఏలినాడా దండివాడు బాలుడురా పొయ్యేడు పొగ వల్ల ఉండాలి కూతురురా బాలుడన్నరా కొడుతూనే ఉన్నాడు.
అయ్యో రమా రమ రమ.
అయ్యో అక్క
అయ్యో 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 అయ్యో
లంజలాల
అక్క
ఓ నా చెల్లె,
నాది వలిగింది కాదే అక్కో.
అయ్యో నాది వలిగింది కాదే,
నీదంటే పాకురు పట్టిన కుండ, పాత కుండ,
పాతకుండా
నీ కొత్త కుండ వలిగిందా?
నాది కొత్త కుండ ఇయ్యలే సీల్ తీసిన కాదే.
నిన్న తీసిన ఇవన్నీ సీల్ తీసినావు కుండను. నాది సాకు పెట్టకుంటే ఫలితం వలిగే, నీ కొత్త కుండ ఎట్లా వలిగే?
నాది నాది గాడే కర్రోడే గాపోరడే.
అరే పోరడికి పోరడేనా? ఏ ఏ
ఏ కర్రోడా, ఏడా కర్రవాడ కర్రవాడో కర్రవాడా, దేవుడా కర్రవాడ కర్రవాడో కర్రవాడా, అయ్యా నీ మీద వందరా ఎవరో కజవరా,
నీ మీద కర్రవాడో కర్రవాడా,
నీ మీద దుమ్మురా కజవాడో కజవరా,
నీ మీద తుమ్మరా కర్రవాడో కర్రవాడా,
అయ్యా నీ మీద దుమ్మురా కజవాడో కజవరా,
నీ మీద తుమ్మరా కర్రవాడో కర్రవాడా, ఏమిర కర్రోడో నీ మీద వందరా, నీ మీద తుమ్మరా, నీ యొక్క తల్లిరా పాలివాణి కూడా పక్కన పొంగేసరా, దూరవాణి కూడా దొంగ దొంగ పడతారా, నాదివాణి కూడా నీకు లేదప్పనా, ఏ రీత కళ్ళకు ఏ గౌళ్ళ కూడా కొబ్బరి బెల్లానికి ఏ కోవట్ల కూడా కొత్త చెప్పులకు ఏ మాదిగల్ల కూడా దున్ను వాళ్ళకు ఏ గొల్లల్లో కూడా నీ యొక్క తల్లిరా లంకాయ కన్నది, లంకాయ కన్నది, దొంగాయ కన్నది.
అయ్యా ఎదుర కజోడో నీ మీద వందరా, ఇయ్యా నీ మీద దుమ్మురా, నీ యొక్క తల్లిరా పాలు కూడా పక్కల పొంగేసరా, దొరవాన్ని కూడా గొర్రె బొంగు వరుసరా, ఇక నాదివాన్ని కూడా నీకు లేదక్కనా, ఇక తీయటికి కట్టము గౌలల్ల కూడానా, ఇక కొబ్బరి బెల్లానికి ఇక కోవట్ల కూడానా, ఇక కొత్త చెప్పులకు ఇక మాది వల్ల కూడానా, ఇక దున్నో వాళ్ళకు ఇక గొల్లోళ్ళ కూడానా, ఇక నీ యొక్క తల్లిరా అది లంగాయి కన్నది, ఇక దొంగాయి కన్నది, ఇక దొంగాయి కన్నది. ఒరే కర్రోడా, నీ తండ్రి ఎవరో తెలుసుకోపోరా, నీ తండ్రి లేని
ఏ
ఓ నీ అయ్యలేను నీ నోట్లు
ఆగో ఏడుగురు పోగ వాళ్ళు ఏమన్నారు, మా కుండలు వాళ్ళు కొట్టినట్టు కాదురా, నీ అయ్యవడో నీ తల్లిని పోయి అడుగు వాని మాట వలకంగా తిరగాని గుండె వలిగిపోతున్నది మణికంఠ మహారాజుకు.
మమ్మల్ని ఇచ్చినట్టు కాదు.
అది వరకు మణికంఠ మహారాజుకు కన్న తల్లున్నదని తెలుసు గాని తండ్రంటే తెలవబోదు. ఏడు సింతల పల్లె లోపల కాళికమ్మ అరవై ఏళ్ల పెద్ద మనిషి అవతారము కట్టుకొని అమ్మవారు ఎప్పుడు వాళ్ళను దాస్తున్నదో సుగుణవతి ఒక్కటి తెలుసు, ముసలమ్మ ఒక్కటే తెలుసు. అది వరకు మణికంఠ మహారాజుకు తండ్రి అంటే తెలియదు ఓ పెద్దలారో. ఏడుగురు భోగం వల్లన్న మాటలకు మణికంఠ రాజుకు ఎడలేని కోపం వచ్చి ఎక్కడ వాయ నా తల్లి సుగుణవతి, నా తల్లిని ఎడలేని దెబ్బలు కొట్టైనా నా తండ్రి వలో నేను అడగపోతే నేను మణికంఠ మహారాజును కాదా అని ఆగో చెల్లెను తోలుకోని ఉరికస్త ఉన్నాడు మణికంఠ రాజు. తోడ పుట్టిన చెల్లవరం జ్యోతిని తోలుకోని మణికంఠ మహారాజు ఎప్పుడు వస్తున్నాడో బడికి పోయ్య చేటి కొడుకు ఎదురుంగా వస్తున్నది సుగుణావతి దేవి. నా కొడుక మణికంఠ మహారాజా, బొంగురాలు ఆడేటి బొగుడల్లా బొగుడల్లో నాయి రాజ బొగుడల్లా, బొంగురాలు ఆడేటి బొగుడల్లా బొగుడల్లో నాయి రాజ బొగుడల్లా, ఏడాళ్ళ లేడు నా కొడుకు నా కొడుకు మణికంఠ మహారాజు.
ఏడాలెంకి లేడు నా కొడుకు నా కొడుకు మరి కంఠమారాజు.
ఏడాళ్ళ లేడు నా కొడుకు నా కొడుకు మణికంఠ మహారాజు.
ఏడాలెంకి లేడు నా కొడుకు నా కొడుకు మరి కంఠమారాజు. వాడేడు చింతల్లా చింతల్లా నాయ రాజ చింతల్లా.
ఏడాళ్ళ లేడు నా కొడుకు నా కొడుకు మణికంఠ మహారాజు.
ఏడాలెంకి లేడు నా కొడుకు నా కొడుకు మరి కంఠమారాజు.
ఏడాళ్ళ లేడు నా కొడుకు నా కొడుకు మణికంఠ మహారాజు.
ఏడాలెంకి లేడు నా కొడుకు నా కొడుకు మరి కంఠమారాజు.
అయ్యో షెండీలు ఆడేటి చెట్లల్లా చెట్లల్లో నాయి రాజ చెట్లల్లా.
ఎన్నీళ్ళు ఆడేడు చెట్టల్లా చెట్టల్లా నాయి రాజ చెట్టల్లా.
అయ్యో సెండీలు ఆడేటి చెట్లల్లా చెట్లల్లో నాయి రాజ చెట్లల్లా.
ఎన్నీళ్ళు ఆడేడు చెట్లల్లా చెట్టల్లా నాయి రాజ చెట్టల్లా.
అయ్యో ఏడాలెంకీన లేడు నా కొడుకు నా కొడుకు మణికంఠ మహారాజు.
ఏడాలెంకి లేడు నా కొడుకు నా కొడుకు మరి కంఠమారాజు.
అయ్యో గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లో నాయి రాజ గోడల్లా.
గోలీలు ఆడేడి గోడల్లా గోడల్లా నాయి రాజ గోడల్లా.
అయ్యో ఏడాలెంకీన లేడు నా కొడుకు నా కొడుకు మణికంఠ మహారాజు.
ఏడాలెంకి లేడు నా కొడుకు నా కొడుకు మరి కంఠమారాజు.
అయ్యో ఏడాలెంకీన లేడు నా కొడుకు నా కొడుకు మణికంఠ మహారాజు.
ఏడాలెంకి లేడు నా కొడుకు నా కొడుకు మరి కంఠమారాజు.
అయ్యో కొడుకున్న జాడల్లో ఆ తల్లి వస్తున్నదా?
ఏ కొడుకున జాడల్లరో ఆ తల్లి వస్తున్నదా?
అయ్యో కొడుకున్న జాడల్లో ఆ తల్లి వస్తున్నదా?
ఏ కొడుకున జాడల్లరో ఆ తల్లి వస్తున్నదా?
కన్న కొడుకు ఎప్పుడు వస్తున్నాడో కొడుకు ఎదురుగా వచ్చింది కన్న తల్లి కొడుకును చూసి రారా నా కొడుకు అని కొడుకును ఇంట్లో తీసుకొస్తున్నది కన్న తల్లి సుగుణవతి. కొడుకుకు అడ్డావురా ఆ తల్లి వస్తున్నది.
ఏ కొడుకుకు వస్తావు రా తల్లి వస్తున్నదా?
పోరగా నాకు జాగ్రత్త. అయ్యో కొడుకుకు అడ్డావురా ఆ తల్లి వస్తున్నది.
ఏ కొడుకుకు వస్తావు రా తల్లి వస్తున్నది.
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుకు కన్న కొడుక కుమారా,
నా కొడుక మరి కంట రాజా, నా కొడుక
నా కొడుక మని కంట రాజా నా కొడుక.
నా కొడుక మణికంఠ మహారాజాని కొడుకు కంట వస్తున్నది ఆ కన్న తల్లి. కన్న కొడుకు మణికంఠ మహారాజు కడుపుల కుమ్మరాముల ఉడికినట్టు ఉడుకుతున్నది పిలగానికి. కన్న తల్లిని చూసి ఏమంటున్నాడు మణికంఠరాజు? అమ్మా మా బాబేడే అని కన్న తల్లిని పిడా తడుగుతినా నా తల్లి గుండె వలిగి చచ్చిపోతానంటున్నాడు మణికంఠరాజు.
ఏ కన్న తల్లి దగ్గర ఏ కొడుకు వాడని ఒక పాట నేను కొంట పాట వాడతానన్నాడు మణికంఠరాజు. తల్లి సుగుణవతి దేవి,
కొడుకా
ఆగో నేను బొంగురాల ఆడల్ల ఒక్క పాట నేర్చుకున్నా, చదివియ బల్ల లోపల ఒక్క పాట నేర్చుకున్నా, పాడన్నాయే ఓ తల్లి నేను.
తల్లి ముందర వాడే పాట అయితే వాడు కొడుక, లేకుంటే వద్దురా
ఇత్తులేందే సుగుణవతి తల్లి సుగుణవతి, చెట్ల పుట్టిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
ఎత్తులేని సుగుణవతి తల్లి సుగుణవతి, చెట్టు ఉంటేనే సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యో ఇత్తులేందే సుగుణవతి తల్లి సుగుణవతి, చెట్ల పుట్టిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
ఎత్తులేని సుగుణవతి తల్లి సుగుణవతి, చెట్టు ఉంటేనే సుగుణవతి తల్లి సుగుణవతి.
కొడుకా.
అయ్యో చెట్టు ఉంటుంది సుగుణవతి తల్లి సుగుణవతి, అది పూతట్ల పుట్టిందే సుగుణవతి తల్లి. మర్రి కింద గుడ్డ పుట్టిందా చెట్ల పడ్డరాదా?
చెట్టు ఉంటుంది సుగుణవతి తల్లి సుగుణవతి, అది పూజతో ఉంటేనే సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యో చెట్టు ఉంటుంది సుగుణవతి తల్లి సుగుణవతి, పూతట్ల వచ్చిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
చెట్టు ఉంటుంది సుగుణవతి తల్లి సుగుణవతి, అది పూజతో ఉంటేనే సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యో పూత ఉయ్యంది సుగుణవతి తల్లి సుగుణవతి, అది కాయట్ల కాసిన సుగుణవతి తల్లి సుగుణవతి.
ఇక పూత వేయండి సుగుణవతి తల్లి సుగుణవతి, ఇక కాయల కాసిన సుగుణవతి తల్లి సుగుణవతి.
కొత్తగా చెప్తానా లేకపోతే రాదా? అయ్యో కాకగా సుగుణవతి తల్లి సుగుణవతి, అది పండెట్ల వందనే సుగుణవతి తల్లి సుగుణవతి.
కాకగాయని సుగుణవతి తల్లి సుగుణవతి, అది పన్నెండు వందలే సుగుణవతి తల్లి సుగుణవతి.
పూసటోనికి అయ్యో పండు వండంది సుగుణవతి తల్లి సుగుణవతి, దాని ప్రయత్న నిందన సుగుణవతి తల్లి సుగుణవతి.
పళ్ళు వందది సుగుణవతి తల్లి సుగుణవతి, దాని ప్రయత్న సుగుణవతి తల్లి సుగుణవతి.
కొడుకా మణికంఠ రాజా
అయ్యో మొగుడు లేకుండా సుగుణవతి తల్లి సుగుణవతి, వానెట్ల పట్టింద సుగుణవతి తల్లి సుగుణవతి.
మొగుడు లేకుండా సుగుణవతి తల్లి సుగుణవతి, అది వారంట కొట్టనే సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యో వాన కొట్టింది సుగుణవతి తల్లి సుగుణవతి, అది వర్రెట్ల వారింది సుగుణవతి తల్లి సుగుణవతి.
వాన కొట్టని సుగుణవతి తల్లి సుగుణవతి, అది వర్రెట్ల వారిన సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యో వరద వారింది సుగుణవతి తల్లి సుగుణవతి, చెరువెట్ల నిండింద సుగుణవతి తల్లి సుగుణవతి.
వరద వారంది సుగుణవతి తల్లి
ఇంటవా?
ఏంటంటే కొడుకా
సుగుణవతి, చెరువెట్ల నిండిన సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యో చెరువు నిండంది సుగుణవతి తల్లి సుగుణవతి, లిగట్ల దొరికింద సుగుణవతి తల్లి సుగుణవతి.
చెరువు నిండింది సుగుణవతి తల్లి సుగుణవతి, అరగట్ల నిండిన సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యో చెరువు నిండంది సుగుణవతి తల్లి సుగుణవతి, లిగట్ల దొరికింద సుగుణవతి తల్లి సుగుణవతి.
చెరువు నిండింది సుగుణవతి తల్లి సుగుణవతి, అరగట్ల దొరికిన సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యో కోడె లేకుండా సుగుణవతి తల్లి సుగుణవతి, అవి ఎట్లా కట్టిందా సుగుణవతి తల్లి సుగుణవతి.
కోడ లేకుండా సుగుణవతి తల్లి సుగుణవతి, అవెట్ల కట్టిన సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యో కోడె లేకుండా సుగుణవతి తల్లి సుగుణవతి, దూడెట్లా కట్టిందా సుగుణవతి తల్లి సుగుణవతి.
కోడ లేకుండా సుగుణవతి తల్లి సుగుణవతి,
ఏంటంటే కొడుకా
ఇంటవా?
దూరెట్ల కట్టిన సుగుణవతి తల్లి సుగుణవతి.
మణికంఠ
అయ్యో మా బాబు లేకుండా సుగుణవతి తల్లి సుగుణవతి, మేమెట్లా పుడితే సుగుణవతి తల్లి సుగుణవతి,
శివ శివ కొడుకా మణికంఠ రాజా.
బాబా లేకుండా సుగుణవతి తల్లి సుగుణవతి, మేట ఉంటే సుగుణవతి తల్లి సుగుణవతి.
సుగుణవతి బాబు జడాలు చెప్పకపోతేను, ఏ బాబు జడాలు చెప్పకపోతేను
ఏ బాబు జడాలు చెప్పకపోతేను, బాబు జడాలు చెప్పకపోతేను,
నిన్ను బజార్లో పాల వండబెట్టిరా, ఇగో అలక వడాలో నిందే పోతాను.
బసల్లో పాల వంద పెట్టిరా, ఏ ఆకలి వడారో నిన్నే కొడతాను. చాలు
దండివాడు మణికంఠ మహారాజు తల్లిని అందుకొని గిర్రా గిర్రాలో
చాలు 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 గిర్రా గిర్రాలో
ధరణి మీద వండబెట్టేరా, ఇగో ఏనుగంతారో పాలమైతేరా, తల్లి ఎన్ను మీద పెడతాను ఉన్నాడు. ఓరి ఎముకలు బొక్కాలు ఇరగాలొత్తేనా,
ఎంతో మొత్తాలు తిరిగా
కొడుకా
ఓరి మంచి మటాకు మరణం ఉన్నది,
ఏ మంచి మట్టాకు మరలా ఉన్నాయి,
ఓరి చెడ్డ మటాకు నీ శర్మం తీస్తాను, ఓరి తీయటీత కళ్ళుకో కౌలల్ల కన్నవా, కొబ్బరి బెల్లానికి కోమటల్ల కన్నవా, కొత్త చెప్పులకు మారి వల్ల కన్నవా, దున్ను వాళ్ళకే
ఏ చెడ్డ మట్టాకు నీ చెరువు ఇస్తాను, ఏ కలుపు ఏ గౌళ్ళ కన్నవా, ఏ కొబ్బరి వెళ్ళానికి ఏ కోటల కన్నవా, కొత్త చెప్పులకు ఏ మాయల కన్నవా, ఏ దున్ను వాళ్ళకే
కొడుకా
గొల్లల్ల కన్నవా, చల్లడిత కళ్ళుకో గౌళ్ళ కన్నవా, ఓ కారైకకు సాలల్ల కన్నవా, తీర్థాలు వంగనో తీయవేసల్లకు మమ్ములా కన్నవా, పట్టలు వంగరా పచ్చవేసల్లకు మమ్ములా కన్నవా, తండ్రి ఎవరు ఎవరే ఉన్నారు బాబు దడాలు చెప్పపోతేను నిన్ను బాధల్లో పాల వండబెట్టిరా,
కన్నవా, కళ్ళ కళ్ళకు గౌళ్ళ కన్నవా, ఓంగారేతకు చాలల్ల కన్నవా, తీర్థము వంగరా తీయవేతలకు వంగరా కన్నవా, పట్టణ వంగరా పచ్చవేతలకు వంగరా కన్నవా, తండ్రి ఎవరు ఎవరే ఉన్నారు, బాబు జడాలు చెప్పబోతేను, నిన్ను బసలో బాల వంగ పెట్టిరా,
ఇగో ఆలుకలు వడారో నిన్నే కొత్తాను,
ఏ ఆకలి వడారో నిన్నే కొడతాను.
నా తల్లి రావే సుగుణవతి సుగుణవతి
నా తల్లి సుగ్రవాది సుగ్రవాది.
ఒసే సుగుణవతి, ఎవడు మా తండ్రి ఎవల కన్నావు మమ్మురా,
ఏ
శివ శివ
లంగవై కన్నవా, దొంగవై కన్నవా, లంజవై కన్నవా, ఏడుగురు భోగ వల్లన్న మాటలకు శరీరం అంతా కోతులై పాకుతున్నది. ఒరే మణికంఠ రాజ ఏడు చింతల పల్లె లోపల నీ తల్లి మిమ్మల మొగలేక అన్నది మొద్దోల పెంచింది, భర్త లేక అన్నది బదట్ల పెంచింది. ఆగో లంగై కన్నదో దొంగై కన్నదో అని అనరాని మాటలు అన్నారు.
శివ శివ
మమ్ముల కన్న తండ్రి ఉన్నడా, ఎవడన్నా చంపిండా సచ్చిండా, చెప్పుత బతుకుతావు లేకుంటే నీ ప్రాణం ఇత్తనే ఓ సుగుణవాది
నా కొడుకన్న మాటలకే అవ్వా.
చెప్పు.
కన్న తల్లి సుగుణవతి దేవికి గుండె వలిగిపోతున్నదా? ఓయవలారో కొడుకా మణికంఠ రాజా, కొడకరార కన్న కొడుక కోవారా,
ఏ కొడుకరార కన్న కొడుక కోమారా,
నా కొడకరార కన్న కొడుక కోవారా,
ఎవడు మా తండ్రి చెప్పు.
కొడుకరార కన్న కొడుక కోమారా,
నీ కన్న తల్లి నున్న కదరా నా కొడుకా,
నీ కన్న తల్లి నున్న కదరా నా కొడుక,
నీ కాళ్ళు నేను మొక్కుదారా మణికంఠ,
లే,
నీ కాళ్ళు నేను మొక్కుతారా మణికంఠ,
నీ కన్న తల్లి నున్న కొడుకా నా కొడుకా,
నీ కన్న తల్లి నున్న కొడుకా నా కొడుకా,
నేను పుల్లడివే కొల్లగన్నా నా కొడుకా,
నిన్ను పుల్లడువే కొల్లగన్నా నా కొడుక,
పుల్లడివే గుల్లగన్నా నా కొడుకా,
నేను బండలు కళ్ళ పోసి నా కొడుకా,
ఇక బండడు కళ్ళ మోసి నా కొడుకా,
నా తలలు తోటాలు వేసి నా కొడుకా,
ఇక తొలలు తొట్టాలు వేసి నా కొడుకా,
నా చేతులు ఉయ్యాల వేసి నా కొడుకా,
ఇక చేతులు ఉయ్యాల వేసి నా కొడుకా,
నేను ఎర్రటి రక్తాన్ని కదరా నా కొడుకా,
ఇక ఎర్రటి రక్తాన్ని కదరా నా కొడుకా,
నేను తెల్లటి తలవాలు వేసి నా కొడుకా,
ఇక తెల్లని తలవాలు వేసి నా కొడుకా,
నిన్ను నేను దాదుకున్నా నా కొడుకా,
ఇక నిన్ను నేను దాదుకున్నా నా కొడుకా,
ఇక బాబు నాడ చెప్పు మారి నా కొడుకా,
ఇక బాబు జాడ ఎక్కువ నా కొడుకా,
నా కడుపుల పేగులు తీసి మణికంఠ,
నా కడుపులపై కూలు తీసి మణికంఠ,
నువ్వు పెంట మీద వెయ్యకూరా నా కొడుకా,
నువ్వు గంట మీద అయ్య కూర నా కొడుకా,
నా కొడుకా మణికంఠ,
నా కొడుకరార కన్న కొడుక కోమారా,
కొడుకరార కన్న కొడుకా కుమారా,
నా కొడుకరార కన్న కొడుకా కోమారా,
నా కొడుకరార కన్న కొడుకా కుమారా,
నేను లంగడిగా లేదు కొడుకా నా కొడుకా,
నేను లంగడిగా లేదు కొడుకా నా కొడుకా,
నేను లంగడిగా లేదు కొడుక నా కొడుక,
లంగ సోమదూరు పట్టలేదు నా కొడుకా,
లంగ సోమతూలు పట్టలేదు నా కొడుకా,
నేను దొంగనిగా లేదు కొడుకా నా
ఎవరికన్నా చెప్పు.
నేను దొంగగా లేదు కొడుకా నా కొడుకా,
కొడుకా, దొంగ సోమదూరు పట్టలేదు మణికంఠ,
దొంగ సోమతూలు పట్టలేదు మరి కొడుకా,
సోమతూలు పట్టలేదు నా కొడుక,
నేను పిల్ల మీద కళ్ళు కూరా నా కొడుకా,
ఏ నీట కళ్ళు కూరా నా కొడుకా,
నేను కళ్ళ కూడా లేదు నా కొడుకా,
నేను గొడవల్ల కూడా లేదు నా కొడుకా,
నేను కొబ్బరి వెళ్ళానికి నా కొడుకా,
ఏ కొబ్బరి బెల్లానికి రా నా కొడుకా,
నేను కోమటోళ్ళ కూడా లేదు నా కొడుకా,
నేను కోమటోళ్ళ కూడా లేదు నా కొడుకా,
అయ్యో దున్ను వారాకు కొడుకా నా కొడుకా,
ఏ దున్ను వారాకు కొడుకా నా కొడుకా,
నేను గొల్లొల్ల కూడా లేదు నా కొడుకా,
నేను గొల్లల కూడా లేదు నా కొడుకా,
నా కొడుకుల పేగులు తీసి నా కొడుకా,
నా కడుపులపై కూలు తీసి నా కొడుకా,
నువ్వు పెంట మీద వెయ్యకూరా నా కొడుకా,
నువ్వు పెంట మీద అయ్య కూర నా కొడుకా,
అయ్యో మన యొక్క రాజ్యం అంటే నా కొడుకా,
ఏ మన యొక్క రాజ్యం అంటే నా కొడుకా,
ఇక్కడికి దగ్గరుండే నా కొడుకా,
ఏ ఇక్కడికి దగ్గరుండే నా కొడుకా,
బారా పన్నెండు యాభై నా కొడుకా.
ఒకరా పన్నెండు ఏమడారా నా కొడుకా,
మనది సుందరగిరి పట్నమురా నా కొడుకా.
మన సుందరగిరి
మన సుందరగిరి పట్టణం రా నా కొడుక.
ఇక ఆ పట్టము ఏలవాడు నా కొడుకా.
పట్టం ఏలవాడు నా కొడుకా.
నా కొడక మరి కంటరాజా, మనది సుందరగిరి పట్టణం ఉన్నది కొడుకా. ఆ పట్టణాన్ని ఒకప్పుడు పరిపాలన చేసిండ్రు మీ తండ్రి సుందరగిరి మహారాజు. నా పేరు సుగుణావతి దేవి నా కొడక. మీ తండ్రి తోడ పుట్టిండ్రు ఇద్దరు చిన్న బాపులు వరబాల మహారాజు నరబాల మహారాజు కొడక. అర్ధరాత్రి వేళ వచ్చి మీ తండ్రిని కరకర కరకర గొంతులు కోసిండ్రు కొడుకో. వదినాని చూడకుండా కడుపు లోపల ఉంటకున్న కన్న కొడుకుల లెక్క నేను దాదుకుంటే వదినాని చూడకుండా నా రెక్క వట్ట వస్తే కొడుక నా ప్రాణం తీసుకుంటానన్న సమయము లోపల దాసిపూల వాటి వచ్చింది. ఓ తల్లి, నీ ప్రాణం తీసుకోవద్దు తల్లి, నీ గర్భవాసమందు కొడుకున్నాడు బిడ్డున్నది ఏడికన్నా వెళ్ళి పొమ్మంటే నేను కట్టుకున్న చీర దాసిపూలవతి కట్టుకున్నది కొడుకో. దాసిపూలవతి కట్టుకున్న చీర నేను కట్టుకొని నేను ఇంటి రాజ నుండి నా కొడుకా,
నేను ఇంద్రకర వాసనుండి నా కొడుకా,
నేను అద్వార పడవిలోనా నా కొడుకా,
నేను అధ్వాన పడిలోనా నా కొడుకా,
ఇక కొడక నేను వచ్చినారా నా కొడుకా,
యా కొడుక నేను వచ్చినారా నా కొడుకా,
ఏడు సిందల పల్లెలోనా నా కొడుకా,
యా ఏడు దిశల పల్లెలోనా నా కొడుకా.
ఏడు సిందల పల్లె లోపల ఈ ముసలమ్మ ఏడు కమ్మల గుడిసె లోపల ఉన్న ముసలమ్మ తల్లి ఆగో ఓ బిడ్డ, నాకు బిడ్డలు లేకుండా నేను బిడ్డోలు చూసుకుంటానని నన్ను చేరదీస్తే నా కొడక, నా కడుపు లోపల నువ్వు పుట్టినవు కొడుక నా కొడక, మణికంఠ మహారాజని వెనక పుట్టింది నీ తెల్ల వరం జ్యోతి నా కొడక. నేను లంగని కాలేదు కొడక నా కొడక,
నేను రంగనగా లేదు కొడుకా నా కొడుకా,
లంగ సోబతూలు పట్టలేదు నా కొడక.
రంగ సోబతూరు వత్తలేదు నా కొడుకా,
అయ్యో నాడు వేన దుఃఖమురా నా కొడక,
నాడు అయిన దుఃఖమురా నా కొడుకా,
నాకు నేడు ఓడి గడితివారా నా కొడక,
నాకు నేడు ఓడి గడిచి వారా నా కొడుకా,
నాకు నేడు ఓడి గడితివారా నా కొడక.
నాకు నేడు ఓడి గడిచి వారా నా కొడుకా.
జరిగిన చరిత్ర తెల్లదారానికి నల్ల పూసలేసినట్టు కన్న తల్లి సుగుణావతి దేవి కొడుకు తోడి ఎప్పుడు చెప్పుకుంటున్నదో అయ్యో తల్లి మాటలిన్నడు రా మణికంఠుడు.
తల్లి మాటలెన్నడూరా మణికంఠుడు,
అయ్యో పిలగాని గుండె వలిగే ఓ దేవుడా,
అయ్యో పిలగాని గుండె వలిగే ఓ దేవుడా,
నా తల్లి రావే కన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి నాద కన్న తల్లి నా తల్లిరా,
నిన్ను తెలవాక దెబ్బలమ్మా నా తల్లిరా,
నిన్ను తెలవాక దెబ్బలమ్మా నా తల్లిరా,
నిన్ను దెబ్బలన్న కొట్టినాను నా తల్లిరా.
నిన్ను దెబ్బలన్న కొట్టినాను నా తల్లిరా.
ప్రియ కాకి కేవరకా నా తల్లిరా,
అయ్యో పిల్లగాకి కేవలుగా నా తల్లిరా,
అమ్మ ఉండీల దెబ్బలమ్మ నా తల్లిరా,
అమ్మ ఉండీల దెబ్బలమ్మ నా తల్లిరా,
అయ్యో ఉండీల దెబ్బలమ్మ నా తల్లిరా,
అయ్యో ఉండీల దెబ్బలమ్మ నా తల్లిరా,
నువ్వు నన్ను మన్నించలేవా నా తల్లిరా.
నన్ను మన్నించలేవా నా తల్లిరా.
ఓ తల్లి తెలియక నిన్ను దెబ్బ కొట్టిన అమ్మాని తల్లికి దండం పెట్టి మరికంట రాదు.
ఆ
ఇద్దరు చిన్న బాబులు మా తండ్రికి తమ్ములు, నాకు చిన్న బాబులాట. నా తండ్రి ప్రాణము తీసి ఐదు నెలల గర్భవతప్పుడు నా తల్లి రెక్కబట్ట వేయిండ్రాట. వాళ్ళ తలకాలు నేను నరకకపోతే నేను మణికంఠ మహారాజును కాదా అని బాలుడు రో ఉరుకుతా ఉన్నాడు.
అయ్యో రమ రఘుబాబు రమ,
బాలుడన్నరో ఉరుకుతా ఉన్నాడు.
అయ్యో రమ రఘుబాబు రమ, రాజ రామ రామ, రాజ రామ రామ, రాజ రామ రామ, రాజ రామ రామ, రాజ రామ రామ.
మణికంఠ మహారాజురా అన్నమోది నాడురా, ఆగడు బాలుడురా, నీళ్ళన్నలాగాడురా, నిలువడు బాలుడురా. బాలుడు కూడా రో ఉరుకుతా ఉన్నాడు.
బాలుడు కూడా ఉరుకుతూ ఉన్నాడు,
ఏ బాలుడు కూడా రో ఉరుకుతా ఉన్నాడు.
బాలుడు కూడా ఉరుకుతూ ఉన్నాడు.
కన్న కొడుకు ముందడుగు మూడడుగులేసి ఎప్పుడు ఉరుకుతున్నాడో కన్న తల్లి సుగుణావతి కొడుకును అడ్డగించి, అద్దురా కొడుక, నేను తెలియక నీ తోడు చెప్పిన కొడుక, నీ చిన్న బాబులు తాగుబోతులు తిరుగుబోతులు దుర్మార్గులు కొడుక, నీ కన్న తండ్రి ప్రాణం తీసిండ్రు, నువ్వు చిన్నోనివి కొడుక, ఇయ్య వద్దులోని కన్న కొడుక కుమారా,
వద్దు కన్న కొడుకా కోమారా,
ఇయ్య వద్దు వద్దు కన్న కొడుక కుమారా,
వద్దు వద్దు కన్న కొడుకా కోమారా,
నువ్వు చిన్న పిల్లగాని వీరా నా కొడుక,
నువ్వు చిన్న పిల్లగాని నా కొడుకా,
వాళ్ళు పాపగారి వాళ్ళు కొడుక నా కొడుక,
వాళ్ళు బాబు గారు వాళ్ళు కొడుకా నా కొడుకా,
వాళ్ళు నిన్ను బ్రతకనియ్యరు రా నా కొడుక,
వాళ్ళు నిన్ను బ్రతకనియ్యరురా నా కొడుకా.
వద్దురా కొడుక వద్దురా అని తల్లి అడ్డం అడ్డం తిరగంగా కూడా పిలగాడు తల్లిని పందుకు జరిపి మణికంఠ మారాదు. ఇయ్య కడకంబురో బాలుడే వట్టేనా, ఏ కడకంబురో బాలుడే వట్టేనా,
అయ్యో రామ రఘుబాబు రామ, అయ్యో రామ రఘుబాబు రామ, రాజ రామ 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 రామ.
కడకంబు పట్టుకొని మణికంఠ మహారాజురా ఇక్కడికి దగ్గర చూడు సుందరగిరి పట్టము నడుముల్లో ఉన్నదిరా, రాజురా కచ్చేరురా, కచ్చేరు బేటకిరా, ఇయ బాలుడు కూడా వస్తను ఉన్నాడు,
ఏ బాలుడు కూడా వస్తూ ఉన్నాడు,
ఇయ బాలుడు కూడా వస్తను ఉన్నాడు.
బాలుడు కూడా వస్తూ ఉన్నాడు.
రాజకుమారాజు ఏలకుమారాజా,
రాజకుమారాజు ఏలకుమారాజా,
కచ్చేరు మీద ఉన్న ఇద్దరు చిన్న బాబుల కళ్ళ చూసనే కచేరు కాడ ఉన్న ఇద్దరు చిన్న బాబుల చూసి ఓరి ఎవరోరి అనపాల మహారాజా,
మహారాజా,
ఏమి రోరి ధనపాల మహారాజా, ఒరే చిన్న బాబులాల కచేరు దిగువంటున్నాడు మణికంఠరాజు.
ఎవ్వరివిరా నువ్వు?
అవ్వ మొగండిరా పొట్టోడా,
ఏ మా పేరు తెలుసుకొని వచ్చినవా?
ఏందిరా మీ పేరు? ఒక్కాడి దాంతో దెబ్బలు తిన్న మొగోళ్ళు మీరు,
ఈ విషయం నీకెట్టారు గురు?
దాసు పూలవతితోని తన్నులు తిన్నోళ్ళు మీరు మొగోళ్ళని ముడుతున్నారా
ఏ ఎవ్వరనుకుంటాను అనపాల రాజు దడపాల రాజు అంటే
చెప్పుకచ్చుకున్నావురా ఇంటికాడ.
ఎందుకో?
ఆ మా గురించి నీకు తెలియదు, చెప్పుకచ్చుకున్నావా?
ఆ ఏంద్ర నీ గురించి తెలిసేది తోకల ఈక కాదు, ఈకల తోక కాదు మీతోటి.
అవునా?
ఒరే చిన్న బాబురాలా, సుందరగిరి మహారాజు పుత్రుడనైన నా పేరు మణికంఠ మహారాజును.
ఏయ్.
నా తండ్రిని చంపినట్టు అనుకున్నార కుక్క. రమ్ము రమ్ముర బాలుడా, మైలో వేగమే, రమ్ము రమ్ముర బాలుడా,
రమ్ము రమ్ముర బాలుడా, మహిళా వేగమే, రమ్ము రమ్ముర బాలుడా,
రమ్ము రమ్ముర బాలుడా, మైలో వేగమో, రమ్ము రమ్ముర బాలుడా.
రమ్ము రమ్ముర బాలుడా, మహిళా వేగమే, రమ్ము రమ్ముర బాలుడా.
రమ్ము అంట ఉన్నాడు, రమ్ము దూకుతున్నాడే, రమ్ము అంట ఉన్నాడు.
రమ్ము అంట ఉన్నాడు, రమ్ము దూకుతున్నాడే, రమ్ము అంట ఉన్నాడు.
తెలుసుకోర బాలుడా, నీ తల్లిదండ్రులా తెలుసుకోర బాలుడా,
అయ్యో తలుసుకోర బాలుడా, నీ తల్లిదండ్రులా తలుసుకోర బాలుడా,
తెలుసుకోర బాలుడా, నీ తల్లిదండ్రులా తెలుసుకోర బాలుడా.
తలుసుకోర బాలుడా, నీ తల్లిదండ్రులా తలుసుకోర బాలుడా.
ఒక్క గుర్తు చేత మీ బొక్కలు విరగొట్టదా, ఒక్క గుర్తు చేత
ఒక్క గుర్తు చేతాని బొక్కలు మిగగొట్టదా, ఒక్క గుర్తు చేతాని
ఏళ్ళదాన వాదము ఆరిపోక నిలువదా, ఏళ్ళదాన వాదము,
ఏల దానవాదము పారిపోకండి వరా, ఏల దానవాదము,
ఏళ్ళదాన వాదము ఆరిపోక నిలువదా, ఏళ్ళదాన వాదము.
ఏల దానవాదము పారిపోకండి వరా, ఏల దానవాదము.
గడగడ బాలుడు గాతలు పెట్టేనా,
గడగడ బాలుడు గాథలు వేసేనా.
ఏ గడగడను గాతలు పెట్టే, ఎర్రని కుట్టాకున్నాయి, ఎత్తని పో తెల్లని కుట్ట తెచ్చని రక్తం బియ్యవంటి పండాను పిండి వాడ కొరికేనా,
చాలు భాయ్, చాలు భాయ్, చాలు భాయ్, చాలు భాయ్, చాలు భాయ్, భాయ్. దేవుని బంగారు పిండివాడ కొరికేనా,
ఇయ కడకము చేతు నా చేతుల పట్టేనా,
కనకము చేతుల చేతుల పట్టేనా.
అన్న బాలరాజును అందుకున్నాడు మణికంఠ రాజునే. గిరగిర దింపి ధరణి మీద వండబెట్టి కడకము లేబట్టి అనపాల మహారాజు తలకాయ నరక మోవంగా వాడు బాబా గారు ముంద కొడుకు ఓ దేవుడా,
వాడు బాబగారు ఉండ కొడుకు ఓ దేవుడా,
వాడు తన బాలరాజు చూసే ఓ దేవుడా,
వాడు తన బాలరాజు చూసే
దేవుడా,
ఇక వెనకకెళ్ళి వచ్చినాడు అవ్వలాలా,
వెనక కల్లి వచ్చినాడు నవలారా.
వెనుకకెళ్ళి వచ్చిండు. ఒరే పోడా మా అన్నగాన్నే ప్రాణము తీస్తావురాని వజ్రాల వాయుధం బట్టి అయ్యో కరకార గొంతులాట అవ్వలాలో.
కరకాల గొంతులాంటావో దేవుడా.
వెనుకకెళ్ళి వచ్చిండు. గడగడ గడగడ గాథలు పెట్టి పిలగాడు మణికంఠ మహారాజు కంఠం మీద దెబ్బ కొట్టంగా ఇక కట్టోల పిల్లగాడు ఓ దేవుడా,
అయ్యో కట్టోల పిల్లగాడు ఓ దేవుడా,
ఇక గుట్టోల కూలినాడు మణికంఠుడు.
అయ్యో గుంటోల కూలినాడు మణికంఠుడు.
ఓ సిరికే మమ్మల్ని చంపుతానని మా మీదకి వస్తావురా?
ఓ సిరికి మమ్మల్ని చంపుతానని వచ్చినావురా.
మాకెదురు ఎదురున్నారా ఊళ్ళే? అరే మనకి ఎవరైనా ఉన్నారా?
ఈ అవ్వయి నయ్యనే చంపినావు గీడో లెక్క అర మనకు. పీకిలి జుట్టు పిల్ల పంటూ వీడాట మనల్ని చంపుతానని కత్తులు పట్టుకొని గొడ్డలు పట్టుకొని వస్తారావురా నువ్వు.
ఎంతమంది పోలేదురా మీ చేతుల?
నీ అయ్యనే అక్కిలే గిట్ల గిట్ల ఒక్కడే పోటు వాడు కథ కరింగ అయిండు. నువ్వెంత నీ లెక్కెంత?
కొనుక్కొని చూస్తా రావద్దాం వద్దా
అరే వీడిని తీసుకుపోయి ఊళ్ళో శ్మశాన వాటికి మన ఊళ్ళే అక్కడ కాలేదు తప్ప పట్రా కాళ్ళు రెక్కలు పట్టు.
ఎరా గుంజుకపో కొరకొర గుంజుకపో
అట్రా ముందుగా.
ఏ తర్ర మీకు కూర.
లెక్కలేస్తాడు.
ఆగో పిలగాన్ని కాళ్ళ వల రెక్కల వల పట్టుకొని అత్తమల్ల తోటల్ల పనవడి బాగాన వచ్చి పిలగాన్ని కట్నదానం ఎత్తున్నారు ఓ తల్లులాలో.
ఆ ఆ.
నేను చెప్తే నేను బాగా చేస్తా.
రామా.